Hi friends, welcome back to our YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో జాబ్స్ గురించి అయితే ఏం లేవు ఇన్ఫర్మేషను. సో నేను చేసిన అపోలో, యూనిచెమ్ అలాగే ఎన్ఎస్ ఇన్స్ట్రుమెంట్స్ కంపెనీ ఉంది కదా, సో దానికి సంబంధించి అయితే మరొకసారి మీకు ఒక న్యూస్ అయితే చెప్దామని అయితే నేనైతే వీడియో చేస్తున్నాను. నిన్న అపోలో టైర్స్ సంబంధించి శాలరీస్ గురించి కొంచెం బాగున్నాయి కదా, సో దాని గురించి నేను వాళ్ళకి మీ ప్రొవైడ్ చేసిన ఫోన్ నెంబర్స్కి నేను ఫోన్ చేశాను. కానీ మొదటైతే వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. దాని తర్వాత వాళ్ళే కాల్ బ్యాక్ చేశారు. నేను చెప్పాను, నా పేరు బాలా సార్, ఈ విధంగా నేను ఇలా జాబ్స్ జాబ్స్ గురించి వీడియో చేస్తూ ఉంటాను, ఇలాగ మీరు పాస్ చేశారు కదా, సో అది ఈరోజు జరుగుతుందా లేదా అని అడిగితే జరుగుతున్నాయండి, కావాలి. సో అక్కడ చెప్పాం కదా, డిగ్రీ అలాగే ఐటీఐ, డిప్లొమా ఈ ముగ్గురిని తీసుకుంటాము. అది కూడా ఏజ్ వచ్చి ట్వంటీ త్రీకి ట్వంటీ ఫోర్ మించకూడదు అని చెప్పారన్నమాట. సో నేనేమనంటే సార్ ట్వంటీ ఫైవ్ దాకా మీకు చెప్పినా సార్, అదే మీకు చెప్పాను, మా వాళ్ళకి చెప్పాను అనేసి అంటే okay sir twenty three last యాక్చువల్గా అక్కడ ఇచ్చాము అనేసి అన్నారన్నమాట. వన్ ఆర్ టూ ఇయర్స్ని ఏం కాదు సార్ తీసుకొని సార్, చాలామంది జాబ్లో నింపబడుతున్నారు అనేసి అన్నాడు. సరే ఓకే, మీ తరఫున ఎంతమంది ఉన్నారు అనేసి అన్నాడు. నా పర్సనల్గా అయితే ఒక ఐదు నుంచి పది మంది సార్ పంపిస్తాను, నా ఛానల్ చూసి మీకు ఫోన్ చేస్తారు, సో కొంచెం రెస్పాండ్ అవ్వండి సార్ అన్నట్టుగా నేను మాట్లాడాను. ఓకేనా. సో వాళ్ళు ఇచ్చే జాబ్స్ ఏంటంటే న్యాప్స్ కింద ఇస్తున్నారన్నమాట, ఎన్ఏపిఎస్ న్యాప్స్. చాలామంది అంటే అన్న న్యాప్స్ అంటే ఏంటని అంటున్నారు. ఫ్రెండ్స్, న్యాప్స్ అంటే నేషనల్ అప్రెంటిస్ ప్రోగ్రామ్ స్కీమ్. ఓకేనా. ఇది గవర్నమెంట్ సంబంధించిన ప్రోగ్రామ్ అంటే ఇది. ఓకేనా. మీరు ప్రైవేట్ కంపెనీలో పనిచేసినా కానీ, కాంట్రాక్ట్ బేస్డ్గా మీరు పనిచేసినా కానీ గవర్నమెంట్ టైప్ అయి ఉంటుంది అనమాట. మీకు వచ్చే శాలరీలో కొంత భాగం శాలరీ గవర్నమెంటే మీకైతే ప్రొవైడ్ చేస్తుంది. ఓకేనా. ఆల్రెడీ దీని గురించి నేను పాత దాంట్లో వీడియో చేస్తున్నాను. ఓకేనా. మీరు ఫస్ట్ నుంచి మన ఛానల్ని ఫాలో అవుతుంటే మీకైతే అర్థమవుతుంది. కొంతమంది సిటీసీ ఫోర్టీన్ థౌజండ్ లేకుంటే ట్వంటీ ఫోర్ థౌజండ్ అని చెప్తాను కదా. నేను ఎవరో ఒక అతను మన మన ఫాలోవరు అన్న సిటీసీ అంటే ఏంటి అని అడిగారు అనమాట. సిటీసీ అంటే కంపెనీ టు కాస్ట్ అనమాట. ఓకేనా. ఒక ఎంప్లాయీని కంపెనీలోకి తీసుకుంటే అతనికి ఒక నెలకి ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత ఖర్చు పెడుతున్నాము అనేది కంపెనీ కాస్ట్ అనమాట. కంపెనీ టు కాస్ట్ అనమాట. అంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఒక ఎంప్లాయీకి వాడు చేసే వర్క్కి ఎంత అమౌంట్ మనం స్పెండ్ చేస్తున్నాం, ఆ విధంగా ఇన్ని వేల మందికి ఎంత స్పెండ్ చేయాలి అనేది ఒక క్యాలిక్యులేషన్ అనమాట. అది సిటీసీ అంటే. ఇంకా చాలా ఉన్నాయి. వేరియబుల్ పేమెంట్ అంటే ఏంటి, ఓకేనా, ఈ సిటీసీ అంటే ఏంటి, ఇంకా కొన్ని కొన్ని పాయింట్స్ అయితే అడుగుతున్నారు అనమాట. సో అందుకే నేను క్యూఎన్ఏ సెక్షన్ చేస్తూ ఉంటాను. చాలామంది ఏంటంటే ఆ సెక్షన్ చూడట్లేదు కాబట్టి నేను కూడా దాని మీద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ రావట్లేదు. కానీ కొన్ని పాయింట్ నేను రాసి పెట్టుకున్నాను ఆల్రెడీ ముందుగా. సో దీనికి సంబంధించిన వీడియో అయితే నేను ఈ రోజు రేపు చేసి అయితే ఒక వన్ వన్ ఆర్ టూ డేస్లో మీకు పోస్ట్ చేస్తాను. మీరు చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా. సో ఇవన్నీ మీకు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో మీకు పనికొస్తాయి అనమాట. ఇంటర్వ్యూకి వెళ్తారు, సిటీసీ అంటే ఏంటి, ఓకేనా, వేరియబుల్ పే అంటే ఏంటి, ఇంకోటి వచ్చి non voice non voice job, అలాగే వాయిస్ జాబ్ అంటే ఏంటి, ఓకేనా. సో ఇవన్నీ అడతారనమాట, క్యాజువల్గానే అడతారు. అయినప్పుడు మనకి ఎంతో కొంత అనుభవం ఉండి ఉండాలన్నమాట. కనీసం కొన్నన్నా చెప్పగలగాలి అప్పుడే. సో ఎడ్యుకేషన్ కాకుండా నాలెడ్జ్ కూడా జీకే కూడా కొంచెం బాగుందనేసి ఇంప్రెస్ అవుతారు అనమాట. ఓకేనా? ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే ఈ అపోలో దానికి వచ్చి ఇంకా మనకు రేపు దాకా టైం ఉంది, ఈ రేపు ఎల్లుండి దాకా తీసుకుంటారు. అలాగే ఎన్ఎస్ ఇన్స్ట్రుమెంట్లు కూడా కావాల్సి ఉంది, యూనిట్ ఛానల్ కావాల్సి అనమాట. అన్ని సంబంధించిన ఫోన్ నెంబర్స్, మెయిల్ ఐడీస్ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఎవరికైతే జాబ్ ఖచ్చితంగా కావాలో వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేయండి, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయండి, కంప్లైంట్ మునిగిపోయి. ఓకేనా? వాళ్ళే నెంబర్ ప్రొవైడ్ చేశారు, అది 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 నేను మీకు ప్రొవైడ్ చేశాను కాబట్టి కాల్ చేయండి. ఇలా వచ్చిందా సార్, మీరు పంపించారు కదా అనేసి మేము ఫోన్ చేస్తున్నాం, ఫోన్ చేయండి, ప్రాబ్లం లేదు. ఫస్ట్ నేను టూ టైమ్స్ చేసిన బ్రతిపై కాడికి నాకు కూడా కొంచెం చిరాకు వేస్తుంది అనమాట. మళ్ళీ ఫోన్ చేస్తానమాట, చేసి ఆయన బాగానే చాలా రెస్పెక్ట్గా మాట్లాడాడు, బిజీగా ఉన్న వాళ్ళు ఎత్తలేదన్నారు. సరే ఓకే, నేను హ్యాపీ అనమాట. సో అందుకనేసి మళ్ళీ మీకు ఒక మాట ఇన్ఫార్మ్ చేద్దాం, ఓకేనా? వాళ్ళు ఫస్ట్ ఇయర్లో, సెకండ్ ఇయర్లో, థర్డ్ ఇయర్లో శాలరీస్ పెంచుకుంటూ పోతున్నారు. అలాగే మీకు ఇచ్చే రివార్డ్స్ కూడా అంటే బోనస్ కూడా వాళ్ళు పెంచుకుంటూ పోతున్నారు అనమాట. మంచిదనమాట. కాకపోతే మీరు కాంట్రాక్ట్ బేసిస్లోనే ఉంటారని ఒకటి తప్పితే మిగతా మీకు అన్నీ బాగానే ఉన్నాయి. త్రీ మంత్స్ వరకు మీకు హాస్టల్ రూమ్ అనేది సారీ రూమ్ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారంట, అదొక మనకు మంచి విషయమే. ఓకేనా? మీరు సెవెన్ థర్టీ ఎయిట్ లోపల వస్తే మీకు తన నుంచి బస్సు వస్తుందంట, కంపెనీ అంటే కంపెనీ వరకు ఫ్రీ అనమాట, ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళకి. కాబట్టి ఆ నెంబర్ ఉంది కదా, nine one five double zero number ఉంది కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫస్ట్ రెండు నెంబర్ ఉన్నాయి కదా, దేనికన్నా ఒక నెంబర్ ఫోన్ చేసి ఇలాగ మీరు రావాలనుకున్నారు సార్, ఇక్కడ తల్ల ఉన్నాము, లేకుంటే చెక్ పోస్ట్ ఉన్నాము అని చెప్పారంటే వాళ్ళు మిమ్మల్ని ఆ బస్ డ్రైవర్ కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని అయితే వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు జాబ్ రావాలనేసి నేను ఎన్ని విధాలుగా అయితే ప్రయత్నిస్తున్నాను. దయచేసి కొంచెం ఈ ప్రాబ్లం ఈ పాయింట్ అయితే అర్థం చేసుకోండి. ఓకేనా? నేను మీకు హెల్ప్ చేయనా పర్ పర్వాలేదు. సో నేను కష్టపడి వీడియో చేసి మీకు ప్రొవైడ్ చేసినప్పుడు కనీసం ఆ జాబ్ మాకు రావాలని మినిమం ప్రయత్నం మీరు చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది ఇవాళ వీడియోలో చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. అలాగే యూనిట్ ఛానల్లో కూడా తీసుకున్నా కదా, ఆ టైం చెప్పాను కదా, టైం ప్రకారంగా వెళ్ళిపోండి. అలాగే ఎన్ఎస్లో కూడా జరుగుతున్నాయి, మీరు అడగన బావచ్చు లేకుంటే అడగన బావచ్చు, నెంబర్స్ అయితే ఒకటే అనమాట, ఫోన్ నెంబర్స్ మాత్రం. ఓకేనా? సో కొంచెం చేసుకోండి. సో ఈ రోజు ఏదైనా వస్తే మటుకు ఈరోజు ఈవినింగ్ కానీ లేకపోతే రేపు మార్నింగ్ కానీ మరి ఒక వీడియో అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో నేను చెప్పిన అవి పాయింట్స్ ఉన్నాయి కదా, కొన్ని డౌట్స్, వాటికి ఫుల్ ఫామ్స్ సంబంధించి ఒక వీడియో అయితే చేస్తాను, ఈ రోజు రేపు చేస్తానని చెప్పాను కదా, సో నేను చేస్తాను. సో చూడండి, మీకైతే అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ నాకు కూడా తెలియదు అనమాట, సీరియస్ అంటే ఏంటి, వేరియబుల్ పే అంటే ఏంటి, ఇంకా కొన్ని మా డౌట్స్ నేను నోట్ ప్యాడ్లో రాసి పెట్టుకున్నాను. అవన్నీ మీకు క్లియర్గా అయితే అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు అర్థం చేసుకోండి, మీకు ఎప్పటికైనా అయితే పనికి వస్తుంది అనమాట. ఇంకొక లాస్ట్ పాయింట్ ఏంటంటే, సో నిన్న నిన్న మొన్న అనుకుంటున్నాను, ఒక బెదరామాడు అంటే, అన్న నాది టెన్త్ క్వాలిఫికేషను, నాకు ఫుడ్ రూమ్ ఉండే జాబ్ కావాలి, ఓకేనా, నాకు చూడండి అనేసి పెట్టారనమాట. సో ఇక్కడ మనకు ఫుడ్ పెడుతుందనమాట ఆన్ డ్యూటీలో, అది ఓకే. కాకపోతే అకామిడేషన్ అయితే మనకైతే ప్రొవైడ్ చేయరు. చాలా మాట నేను చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మనకు ట్రాన్స్పోర్టు ఆన్ డ్యూటీలో ఫుడ్ మాత్రమే కంపెనీ, ఏ కంపెనీ కానీ అర్థం చేస్తుంది అనమాట. ఇన్ కేసు ఏదైనా రూమ్ ఇస్తే మీరు కొత్తగా వచ్చారు కాబట్టి మీరు రూమ్ చూసుకునే వరకు కాంప్లిమెంటరీగా మీకు ఒక వన్ మంత్ అంటే వన్ మంత్ నుంచి మ్యాక్సిమం త్రీ మంత్స్ వరకు అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. అనక పంపించేస్తారు. మనం బయటకు వచ్చి రూమ్లోనూ హాస్టల్లోనూ ఉండి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంకోటి ఏంటంటే, ఇంకొక బ్రదర్ ఏమంటే, బ్రో మీరు మీ వాయిస్తోనే రికార్డ్ చేయండి, వేరే వాయిస్ రికార్డ్ చేయబక్కనే ఇది అంటున్నారు అనమాట. ఫ్రెండ్స్, అది ఏంటంటే సో నేను ఇప్పుడు వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఏంటంటే వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఏంటంటే చుట్టుపక్కల నాయిస్ అనేది తీసుకుందనమాట ఫోను. ఆ నాయిస్ రాకుండా అంటే ఎడిటింగ్లో ఏం చేస్తారంటే సో నాయిస్ రిడక్షన్ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. దాన్ని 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 ఎనేబుల్ చేసుకొని కొంత టైం తీసుకుంటుంది అనమాట. ఆ నాయిస్ మొత్తం పోయిన తర్వాత అప్పుడు నా వాయిస్ మాత్రమే మీకు వినిపిస్తుంది అనమాట. అది కొంచెం అంత కూడా కాదనమాట, వందలో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే కొంచెం మారినట్టు ఉంటుంది అనమాట. ఎంతేం లేదు, నా ఛానల్లో నా వాయిస్ తప్ప ఇంకెవరి వాయిస్ అయితే ఉండదు, ఇంకెవరు కనిపించరు. ఓకేనా? ఇది నా ఓన్ ఛానల్, నా సొంత ఛానల్ కాబట్టి నేనే కనిపిస్తాను అనమాట. మొత్తం నా నేనే మొత్తం ఉంటుంది అనమాట. వర్క్ కావచ్చు, షూటింగ్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, మొత్తం ఉంటుంది. ఓకే, మీరు కంగారు పడకండి, వేరే వాయిస్ అయితే నేను తీసుకొచ్చి పెట్టను. ఓకేనా? నాకు తెలుసు. ఓకేనా? మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. సో అన్నీ మీకు అర్థమై అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని తొందరగా అయితే రిలీజ్ చేస్తాను. ఈ రోజు నైన్కి అంతా రిలీజ్ చేస్తాను, మీరు చూడండి. వెంటనే కూడా మీరు ఫోన్ చేయొచ్చు, దూరం ఉన్న వాళ్ళు ఈవినింగ్ లోపల అయితే పోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. సో మా కాంటాక్ట్లోకి వస్తే సో అపోలోలో కావచ్చు, అలాగే ఎన్ఎస్లో కావచ్చు, మేము చేర్పిస్తామని చెప్పేసి ఆయన సార్ నాకు చాలా బాగా మాట్లాడాడు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఓకే, మీరు కూడా మాట్లాడండి, కూల్గా మాట్లాడండి. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒక రెండు మూడు సెట్లు జిరాక్స్లు, అలాగే తప్పకుండా ఒరిజినల్ తీసుకు వెళ్ళాల్సి ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే వెరిఫికేషన్ చేయండి, ఇప్పుడు జాబ్ అనేది ఇవ్వట్లేదు. ఏజ్ వచ్చి ట్వంటీ ఫైవ్కి మించకుండా పొండి. ఓకే, ఆయన ట్వంటీ ఫైవ్ వద్దంటున్నాడు కాబట్టి ట్వంటీ ఫైవ్ బిలోకి అయితే ఉండేలాగా చూసుకోండి. అలాగే సేమ్ యూనిచామ్లో కావచ్చు, ఎన్ఎస్లో కావచ్చు, సేమ్ యాజ్ is అనమాట. ఇంటికి వెళ్ళినప్పుడు క్లీన్ షేవ్ అయితే వెళ్ళండి, ఫారం డ్రెస్ మాత్రం వెళ్ళండి. టీ షర్ట్లు వేసుకోవటం, కటింగ్లు ఈ పక్క ఈ పక్క చేసుకొని వెళ్ళటం, రింగ్లు పెట్టుకుని పోవటం, ఇవంతా పెట్టుకోవద్దు. ఎందుకంటే చాలా మంది పంపించేస్తున్నారు. ఓకేనా? సో డైకిన్లో కూడా ఈ మధ్య ఏదో ఒక పిల్లాడు కటింగ్ ఒక పక్కకు వచ్చి ఇక్కడ కామెంట్ పెట్టని చెప్పేసి ప్యాంట్ పొట్టిగా కూర్చొని చెప్పేసి పంపించేస్తారు బయటికి. ఓకేనా? సో వాళ్ళని చేయబాకండి, మనం వచ్చి జాబ్ కోసం అనమాట. డీసెంట్గా వచ్చి డీసెంట్గా వెళ్ళిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇవన్నీ ఈ పాయింట్స్ అన్ని మీకు ఉపయోగపడతాయని చెప్తున్నాను. అంతేగాని మిమ్మల్ని కించపరచడం లేకుంటే స్టైల్ ఉండబాకున్నాను చెప్పడం అయితే నా ఉద్దేశం కాదు. ఖాళీలో ఉండడం వేరు, ఒక జాబ్ వచ్చిన తర్వాత ఒక రెస్పాన్సిబిలిటీగా మనకు ఒక జాబ్ ఇస్తారు, దాన్ని జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఉంటాను, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ బాయ్.